హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జానకి అటుగా వెళ్తూ ఉంటే ఇంటి గుమ్మం దగ్గర దూరంగా బయట రఘురాం నిల్చొని ఉంటాడు. అదేంటి ఈయన ఈ టైంలో ఇక్కడ వచ్చాడు అని జానకి పరిగెత్తుకుంటూ జానకి దగ్గరికి వస్తుంది. ఇక జానకిని చూసి రఘురాం ఒక్కసారిగా క్షమించమని చేతులు జోడిస్తూ ఉంటాడు. అయ్యో వద్దండి అంటూ జానకి రఘురాం చేతులను అడ్డుగా పట్టుకుంటుంది. జానకి నన్ను క్షమించు జానకి, నేను ఏ భర్త చేయని పెద్ద తప్పు చేశాను జానకి. నోట్లో అందరూ చూస్తూ ఉండగా నేను అందరి ముందర నీళ్లు కొట్టి నీ పసుపు కుంకుమని తీసేశాను జానకి. నన్ను క్షమించరాని తప్పు చేశాను. నువ్వు అక్కడికి చెప్పుతూనే ఉన్నావు నేను ఏ తప్పు చేయలేదు అని. నువ్వు నేను మూర్ఖంగా అసలు నీ మాట వినకుండా నేను చెయ్యరాని తప్పు చేశాను. రోడ్లోనే కాదు నేను అందరి ముందు కూడా నీ బొట్టును చేర్పేశాను. ఇప్పుడు నేను నీ బొట్టుని పెడతామని ఇదే రోడ్లోకి పెడతామని తీసుకువచ్చాను జానకి అని రఘురాం కుంకుమ ప్యాకెట్ని చూపిస్తూ ఉంటాడు. దాంతో జానకి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. దాంతో జానకి రఘురాం ప్రేమగా జానకి నుదుటన కుంకుమ బొట్టు పెడతాడు. దూరం నుంచి జానకి రామ చూస్తూ ఇదంతా చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. రఘురాం బొట్టు పెట్టడంతో జానకి చాలా సంతోషంగా గుండెలపైన వాలిపోతూ ఉంటుంది. ఇక రఘురాం జానకిని తలపైన లేపుతూ చాలా ప్రేమగా దగ్గరకు తీసుకొని చాలా సంతోషంగా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.